అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లపై ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి అక్టోబర్ ఒకటో తారీఖున అంటే మరొక వారం రోజుల్లో పింఛన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతోంది. మరి వారం రోజుల్లో పింఛన్ పంపిణీ చేపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఒక రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి దసరా కానుకగా పింఛన్దారులకు భారీ అప్డేట్స్ అనేది చెప్పుకోవచ్చు ఇవి. మరి ఎవరికైనా కొత్త పింఛన్లు ఇస్తున్నారా, లేక ఇటీవల మనకు రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారికి పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనే సమాచారంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వారికి మరికొన్ని అప్డేట్స్ను కూడా ప్రభుత్వం మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పింఛన్ అనేది ఒక నెల, ఒక వారము, ఒక రోజే ఇచ్చి ఆపేది కాదు. మీరు ఉన్న రోజులు కూడా మీకు పింఛన్లు అనేది వస్తూనే ఉంటాయి. ప్రతి నెల కూడా పింఛన్ పంపిణీ అయితే జరుగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో మీ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలను అయితే తెలియజేస్తాను. అలాగే వీరికి మాత్రం పింఛన్ రాదని అంటున్నారు. మరి ఎవరికి పింఛన్ రాదనే విషయాలను కూడా ఇక్కడ నేను తెలియజేస్తాను మీకు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతారు. దయచేసి వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో మీతో పాటు మరొక పది మందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే అలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. ఆ గంట ఆన్ చేసుకుంటేనే మీకు ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం నేరుగా ప్రభుత్వం నుంచి మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క అక్టోబర్ నెల పంపిణీ చేసేటువంటి పింఛన్లపై అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రతి నెల కూడా ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇటీవల గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఒక అల్టిమేటం అయితే ఇచ్చారు ప్రభుత్వానికి. మీరు కనుక మా సమస్యలు కనుక పరిష్కరించకపోతే మేము ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్ను మేము పంపిణీ చేయము అనేసి అధికారులు అయితే చెప్పారు. ఇంకా దీనిపైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు పింఛన్ పంపిణీ అయితే ఎక్కడా కూడా ఆగే పని ఉండదు, వాయిదా పడే పరిస్థితి కూడా లేదు. యథావిధిగా మీకు ఒకటో తారీఖున పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేశారు. కాబట్టి మీరు ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ ఉండదేమో అని చెప్పి మీరు బాధపడాల్సిన పని లేదు. పింఛన్ పంపిణీ అయితే యథావిధిగా ఒకటో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి గత నెలలో ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా అక్టోబర్ ఒకటో తారీఖున దసరా కానుకగా ముందు రోజే మీకు ఈ యొక్క పింఛన్ పంపిణీ అనేది చేసేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. కానీ ఇక అక్టోబర్ నెలలో మనకు పింఛన్ అనేది రెండో తేదీ పింఛన్ ఇవ్వరు. ఎందుకంటే రెండో తేదీ సెలవు అనమాట. మరి ప్రభుత్వం గతంలో కూడా ఏం చెప్పిందంటే మనకు ఎప్పుడైనా సెలవు వస్తే ఆ సెలవు అంటే ఒకటో తారీఖు కనుక సెలవు వస్తే ముందు నెల ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ ఇచ్చేస్తాం, లేదా మనకు రెండో తారీఖు సెలవు ఇస్తే మూడో తారీఖున పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి అక్టోబర్ నెలలో ఒకటో తారీఖునే పింఛన్ పంపిణీ ఉంటుంది, రెండో తారీఖు పింఛన్ పంపిణీ ఉండదు, ఆ రోజు సెలవు ఉంటుంది. కాబట్టి తిరిగి మళ్ళీ కూడా పింఛన్ పంపిణీ అనేది మూడో తారీఖున ప్రారంభమవుతుంది. ఈ మూడో తారీఖున మీరు పింఛన్ అనేది తీసుకోవచ్చు, మీరు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు లబ్ధిదారులు గమనించాలి. కాబట్టి మనకు దసరా పండుగ ఉంది, మళ్ళీ దీపావళి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ నెలలో పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకటో తారీఖునే పింఛన్ తీసుకునేస్తారు చాలామంది. మరి పింఛన్ అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పండుగ పూట ఖర్చులు ఉంటాయి కాబట్టి మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛన్ పైసలు పింఛన్ అయితే మీరు తీసుకోండి ఒకటో తారీఖే. లేదు ఒకవేళ మిస్ అయితే కనుక మూడో తారీఖు కూడా ఇస్తారు. మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ విధంగా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది ప్రభుత్వం, తీసుకోవచ్చు. ఇక ఇది బేసిక్ ఇన్ఫర్మేషను. మరి అక్టోబర్ నెల పింఛన్ల పైన వచ్చినటువంటి ఆ శుభవార్తలు కనుక చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే దివ్యాంగ పింఛన్దారులు అంటే నాలాగా వికలాంగత్వం కలిగినటువంటి పింఛన్దారులు ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను ఇటీవల లక్ష ముప్పై ఐదు వేల మందికి మన ఏపీ ప్రభుత్వం రద్దు నోటీసులు అయితే ఇచ్చింది. అంటే మీరు పింఛన్లకు అర్హులు కాదు, మీరు అర్హులు కాకపోయినా కూడా వికలాంగులు అని చెప్పి పింఛన్ తీసుకుంటూ ఉన్నారు, కాబట్టి మీ పింఛను మేము తొలగించడానికి సిఫారసు చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఒక నోటీస్ అయితే ఇచ్చింది. మరి ఈ నోటీస్ తీసుకున్న వారందరినీ కూడా మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోమని చెప్పింది. మరి ఏదైనా సరే మీకు అర్హత ఉందని చెప్పి మీరు అంటున్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ కూడా అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకుంటే మీకు మీ పింఛన్ ఉందా లేదా అని చెప్పేసి మరొకసారి తనిఖీ చేస్తాం, దాని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అప్పీల్ చేసుకున్నటువంటి వారి పింఛన్లన్నీ కూడా యథావిధిగా ఈ సెప్టెంబర్ నెలలో పంపిణీ చేసేసారు. మరి వెరిఫికేషన్ చేస్తామన్నారు, మరి సెప్టెంబర్ నెలలో వెరిఫికేషన్ చేస్తామన్నారు, చేయలేదు. కాబట్టి అక్టోబర్ నెలలో పింఛన్ వస్తుందా రాదా అని చెప్పి చాలామంది భయపడుతున్నారు. మరి మీరేం భయపడాల్సినటువంటి పని లేదు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు అప్పీల్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా సెప్టెంబర్లో మళ్ళీ కూడా రెండో నోటీస్ ఇస్తాము. ఈ రెండో నోటీస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా మీరు మొదటి నోటీస్ తీసుకుని ఏ విధంగా పింఛన్ తనిఖీకి వెళ్ళారో అదేవిధంగా ఈ రెండో నోటీస్ తీసుకున్న తర్వాత కూడా మీరు పింఛన్ తనిఖీకి వెళ్ళాలి. అక్కడ తనిఖీకి వెళ్ళిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఈ యొక్క పింఛన్ అనేది ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా మీకు వస్తుందా లేదా అని చెప్పేది నిర్ణయించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇక్కడ ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ రెండవ నోటీస్ అనేది ఇవ్వలేదు. అలాగే మనకు ఈ రెండవ నోటీస్ ఇవ్వకపోయినా పింఛన్ పంపిణీ అనేది యథావిధిగా ఇచ్చేశారు. మరి అక్టోబర్లో పింఛన్ వస్తుందా రాదా అని భయపడుతున్నటువంటి వారికి కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి అక్టోబర్ ఒకటో తారీఖును కూడా యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. తర్వాత అక్టోబర్ నెలలో రెండవ నోటీస్ ఇస్తామని చెప్పేసి మంత్రి కొండపల్లి గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు ఎవరు కూడా భయపడకుండా మీరు యథావిధిగా అక్టోబర్ ఒకటో తారీఖున మీకు పింఛన్ అయితే వచ్చేస్తుంది. మరి రెండో నోటీస్ అనేది అక్టోబర్ పింఛన్ పంపిణీ తర్వాత రెండో నోటీస్ ఇస్తారు. రెండో నోటీస్కి మీరు వెళ్తే అక్కడ కనుక మీకు పర్సంటేజ్ కనుక పెరిగితే మీ పింఛన్ అనేది వస్తుంది తర్వాత నెల నుంచి, నవంబర్ నెల నుంచి. ఒకవేళ మీ పర్సంటేజ్ కనుక తగ్గితే అక్కడ నుంచి పర్ పర్మనెంట్గా మీ పింఛన్ అనేది రద్దు చేసేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇది అనమాట ప్రొసీజరు. మరి కాబట్టి మీకు ఇది మంచి శుభవార్తే. పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వారికి ఎటువంటి వారికి కూడా పింఛన్ ఇక్కడ రద్దు చేయడం లేదు, వాయిదా వేయడం లేదు. మీకు యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేసేస్తారు. ఇది మొదటి శుభవార్త. ఇక రెండో శుభవార్తగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ పింఛను పొందుతున్న వారు ఎవరైనా సరే మీరు మొదటి నెల అంటే గత నెలలో ఎవరైనా సెప్టెంబర్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉన్నా, అంతకుముందు ఆగస్టు నెలలో పింఛన్ తీసుకోకుండా ఉన్నా, ఆగస్టు పింఛన్ నాలుగు వేలు, సెప్టెంబర్ పింఛన్ నాలుగు వేలు, అక్టోబర్ పింఛన్ నాలుగు వేలు, పన్నెండు వేల రూపాయలు మీకు ఒకటేసారి ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మూడు నెలల పింఛను కూడా మీరు ఒకేసారి తీసుకోవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో కానీ అంతకుముందు నెలలో కానీ భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయి ఉంటే కనుక ఆయన పింఛన్ను వారి భార్యకి అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి స్పౌస్ పింఛన్ కూడా అక్టోబర్ నెలలో ఇవ్వబోతున్నారు. అంటే మనం ఆల్రెడీ చూసాము, ఆగస్టు నెలలో లక్షా తొమ్మిది వేల మందికి పైగా స్పౌస్ పింఛన్ ఇచ్చారు. మరి ఇక్కడ సెప్టెంబర్ నెలలో ఏమైందంటే ఏడు వేల మందికి పైగా ఇచ్చారు. మరి అక్టోబర్ నెల ఒకటో తారీఖును కూడా స్పౌస్ పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే స్పౌస్ పింఛన్ అంటే వితంతు పింఛనే, మళ్ళీ అది మీరు వేరే అనుకోవద్దండి. భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ అయితే మీకు ఇవ్వబోతుంది అక్టోబర్ ఒకటో తారీఖున. మరి కొత్త పింఛన్లకు కూడా మనకి దసరా తర్వాత అవకాశం ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి దసరా తర్వాత మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటంటే వితంతు పింఛన్ అయితే భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉంటే చాలు, రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికేట్ ఉంటే చాలు, మీకు యొక్క పింఛన్ అనేది మీరు పొందొచ్చు, అంటే మీరు పింఛను తీసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. మరి రెండోది చూసుకుంటే వికలాంగులు అయితే కనుక, అలాంటి వికలాంగులు అయితే కనుక సదరం సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి.
ఖచ్చితంగా ఇవి కలిగి ఉండాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే యూడిఐడి కార్డు ఉంటే కూడా మంచిది. మరి ఇది కూడా మీరు ఉండేటట్లయితే చూసుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది యూడిఐడి కార్డు. రాష్ట్ర ప్రభుత్వం మీకు అప్లై చేసుకోవడానికి దసరా తర్వాత అవకాశం అయితే ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు మిగిలినటువంటి పింఛన్లన్నీ కూడా ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ అన్నారు ప్రభుత్వం, యాభై ఏళ్ళ పింఛన్ కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ఈ దసరా తర్వాత రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లపైన అదిరిపోయే రెండు శుభవార్తలు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి మీరు లైక్ చేసేయండి. వీడియోని తప్పకుండా ఈ విధంగా లైక్ గుర్తుపైన నొక్కి అలాగే షేర్ చేయండి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.